ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారం చేయడం ఆరోగ్యానికి ఎంతో మంచిదని యోగా నిపుణులు, పెద్దలు చెప్తారు. చాలామంది ప్రతిరోజు వివిధ ఆసనాల రూపంలో సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు. అయితే చంద్ర నమస్కారాలు కూడా ఉన్నాయని మీకు తెలుసా? చంద్ర నమస్కారాలతో కూడా అనేక ఆరోగ్య సమస్యల నుంచి రక్షణ పొందవచ్చు అంటున్నారు నిపుణులు. చంద్ర నమస్కారం మన శరీర సుదీర్ఘ శ్వాస విధానాలతో నెమ్మదిగా స్పృహతో 7 రౌండ్లు ప్రాక్టీస్ చేయవచ్చు. మరి ఈ చంద్ర నమస్కారాలకు సంబంధించిన ఆసనాలేంటో చూద్దాం. ఊర్ధ్వ హస్తాసనం. ఈ ఆసనంలో నిటారుగా నిల్చొని కళ్ళు తెరిచి ఊపిరి పీల్చుకోవాలి. అనంతరం మీ చేతులను పైకి చాపి ఓపెన్ చేయాలి. మీ వేళ్లు వెనుకకు వంగి ఆకాశాన్ని చూస్తున్నట్టు ఉండాలి. ఇది చంద్ర నమస్కారంలో మొదటి స్టెప్. రెండోది చంద్రవంక భంగిమ. ఇందులో మీరు ఎడమకాలు ముందుకు పెట్టి కుడికాలును వెనుకకు పెట్టి కాలును సగం మడిచి మోకాలు పైన బ్యాలెన్స్ చేస్తూ వెనుకకు వంగి రెండు చేతులను వెనుకకు చాపాలి. రెండు చేతుల మధ్య నుంచి మీరు ఆకాశాన్ని చూస్తున్నట్టు మీ భంగిమ ఉండాలి. మూడవది దేవతా భంగిమ. ఇందులో ఊపిరి వదులుతూ రెండు కాళ్లను దూరంగా జరిపి ఒక స్టూలుపై కూర్చున్నట్టుగా ఉండాలి. ఇప్పుడు కాలి మడమలను పైకి లేపి వేళ్లపైన బ్యాలెన్స్ చేసి రెండు చేతులతో నమస్కారం చేయాలి. ఈ సమయంలో మీ రెండు చేతులు హృదయం దగ్గర ఉండాలి. చేతులు మోచేతుల వద్ద 90 డిగ్రీల కోణంలో వంగి ఉండాలి. నాలుగవది త్రికోణాసనం. ఇందులో నిటారుగా నించొని రెండు పాదాలను దూరంగా జరపండి. ఇప్పుడు కుడి పాదాన్ని కుడివైపునకు తిప్పి కుడివైపునకు వంగి పైకి చూస్తూ ఒక చేతిని పైకి ఆకాశాన్ని చూస్తున్నట్టుగా మరో చేతిని కిందకి చాచి కుడి పాదం వద్ద నేలను తాకుతూ ఉండాలి. అనంతరం ఊపిరి పీల్చుకోవాలి. పార్శ్వోటో ఆసనం. ముందుగా ఊపిరి పీల్చుకొని నిటారుగా నిల్చోండి. ఇప్పుడు ఎడమకాలును ముందుకు కుడికాలును వెనుకకు జరిపి ఎడమకాలు పాదాన్ని మీ ముఖం తాకేలా ముందుకు వంగండి. ఈ సమయంలో మీ రెండు చేతులు ఎడమ పాదానికి రెండు వైపులా నేలపైన ఉంచి వేళ్లతో బ్యాలెన్స్ చేయండి. స్కందాసనం. ఈ ఆసనంలో మీరు మోకాళ్లపై కూర్చొని నమస్కారం చేస్తున్నట్టుగా రెండు చేతులు జోడించాలి. ఇప్పుడు కుడి మోకాలుపై మీ శరీరాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఎడమకాలును ఎడమ వైపునకు పూర్తిగా చాపాలి. ఈ సమయంలో మీ మోకాలి కింది భాగం నేలను తాకాలి. కాలి వేళ్లు ఆకాశాన్ని చూస్తున్నట్టు ఉండాలి. ఈ చంద్ర నమస్కారాల వల్ల ఒత్తిడి తగ్గుతుంది. మంచి జీర్ణ వ్యవస్థకు ఉపయోగపడుతుంది. మలబద్ధకం, గ్యాస్ వంటి సమస్యలను నివారిస్తుంది. శరీరంలోని శక్తిని సమతుల్యం చేస్తాయి. వెన్నుముకను బలోపేతం చేస్తాయి. సాయంత్రం వేళ ఈ ఆసనాలు వేయటం వల్ల నిద్రలేమి సమస్య ఉండదు.